To be held on 8/1/25 at VidyutSoud to take oath and assume your responsibility. Congratulations on your appointment and we look forward to working with
Sir ready? ఆగండి ఆగండి సార్, ఆగండి సార్, ఆగండి. ఇటు చూడకపోతే ఉన్న ఫోటో పోతుంది sir. Ready sir, ready sir.
Right, okay.
Sir, look here sir, here here. Yes yes yes, ready sir, ready ready sir. ఇటు చూడండి సార్. ఇగో ఇగో ఇగో, ఇటు చూడండి sir.
We are pleased to Union 1535 has appointed you to the position from 5/1/2000 to strengthen the union duly.
విద్యుత్ సంస్థలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగ, కార్మిక, ఆర్టిజన్ల సమస్యలు ప్రభుత్వం తక్షణమే పరిష్కరించాలని, ఆ యొక్క ఏదైతే పెన్షన్ సదుపాయం ఉందో ఆ 1/2/99 నుంచి 2004 వరకు జీవోలు ఉన్నాయి. అయినా కూడా అన్ని డిపార్ట్మెంట్లో అమలు చేశారు. కానీ మన దగ్గర ఓన్లీ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లే అమలు చేయలేదు. అంటే ఇరిగేషన్ కానివ్వండి, మిగతా కానివ్వండి, ఎన్జిఓస్ కానివ్వండి, అందరికీ కూడా 2004 వరకు పెన్షన్ సదుపాయం ఇచ్చారు. కానీ ఈ విద్యుత్ సంస్థలు మాత్రం ఇవ్వలేదు. అది దానికి జీవోలు ఉన్నాయి, సెంట్రల్ గవర్నమెంట్ జీవోలు ఉన్నాయి. ఆ 1/2/99 నుంచి 2031/8/2004 వరకు ఈ పెన్షన్ సదుపాయం ఇవ్వాలనేది.
అన్ని అర్హతలు కలిగి ఉన్న 500 మంది కాంట్రాక్ట్ కార్మికులు మిగిలిపోయి ఉన్నారు. వారిని గత 7 సంవత్సరాలు మేము గత ప్రభుత్వం నుంచి మొదలుకొని ఈ ప్రభుత్వం కూడా ఎన్నో వినతి పత్రాలు అందజేశాము. గౌరవ ముఖ్యమంత్రి గారికి, గౌరవ ఉప ముఖ్యమంత్రి గారికి గాంధీ భవన్లో కానీ ప్రజాభవన్లో కానీ మేము వినతి పత్రాలు అందజేశాము. అయినప్పటికీ కూడా మాకు ఎలాంటి న్యాయం జరగలేదు. కానీ ఇప్పటికైనా మా యొక్క సమస్య మీద స్పందించి మాకు 500 మందిని కుటుంబాలను ఆర్టిజన్ల విలీనం చేసి మాకు న్యాయం చేయాలని చెప్పి తెలియజేస్తున్నాం.
43 యూనియన్ తరపు నుంచి జనరల్ సెక్రటరీ బాలనరసింహారావును మాట్లాడుతున్నాను. 23,000 మందిని కేసీఆర్ గవర్నమెంట్ ఆర్టిషన్గా విలీనం చేసింది. అందులో భాగంగా 450 పైచిలుకు కుటుంబాలు కేటీపీఎస్, కేటీపీపీ, ఆర్టీపీఎస్లో మిగిలిపోయి ఉన్నారు. ఎన్నో దఫాలుగా ఉప ముఖ్యమంత్రి గారిని భట్టి విక్రమార్క గారిని కలిసి ఇలా మిగిలిపోయినాం సార్, పోత గవర్నమెంట్లో మాకు అన్యాయం జరిగింది, దయచేసి కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే మా తలరాతలు మారుతాయని మేము గవర్నమెంట్ని గెలిపించుకునే విధంగా మేము ఎంతో కృషి చేశాము, తప్పనిసరిగా మాకు న్యాయం చేయండి సార్ అని పదే పదే మేము ఉప ముఖ్యమంత్రి గారిని కలవడం జరిగింది. ఇకనైనా సమస్యను బలోపేతం చేసి 1535 యూనియన్ ఆఫీస్ ద్వారా, యూనియన్ బ్యానర్ ద్వారా వజీర్ సార్ సహకారంతో మేము ఎలాగైనా 450 కుటుంబీకులము ఆర్టిజన్ సాధించుకునే విధంగా ముందుకు అడుగులు వేస్తామని, మాకు గవర్నమెంట్ అతి తొందరలో మాకు గుడ్ న్యూస్ చెప్పి ఎలాగైతే జీవితాలు కోల్పోయాయో అలాగే మాకు విద్యుత్ సౌధలో.